నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉత్తరాంధ్రలో వైసీపీని ఊరించే hot favourite seat Srikakulam MP seat. అయితే 2014, 19లో 2 సార్లు జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఈ సీట్లలో వైసీపీకి గెలుపు లభించలేదు. అయితే 2014లో రెడ్డి శాంతిని వైసీపీ నుంచి పోటీ చేయించారు. కానీ బలమైనటువంటి కాపు సామాజిక వర్గ సమీకరణాలతో కూడా వైసీపీ వ్యూహరచన చేసింది. అంత వేవ్లో కూడా గెలవలేకపోయింది. అయితే ఆ ఎన్నికల్లో ఫస్ట్ టైం పోటీ చేసినటువంటి దివంగత నేత ఎర్రన్నాయుడు కుమారుడు రామ్మోహన్ విజయం సాధించారు. అయితే తన తండ్రి మరణానంతరం వచ్చినటువంటి సానుభూతి, tdp వేవ్ అన్నీ కూడా ఆయన కలిసి వచ్చాయని చెప్పుకోవాలి. ఇక 2019లో చూస్తే జగన్ ప్రభంజనం అంతటా వీచింది. కానీ శ్రీకాకుళం జిల్లాలో మాత్రం ఆ వేవ్ కనిపించింది. అయితే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మొత్తం 10 అసెంబ్లీ సీట్లలో కూడా 8 వైసీపీ పరమయ్యాయి. కానీ కేవలం 2 మాత్రమే tdp గెలుచుకుంది. అలాంటి చోట కూడా ఎంపీ సీటు కూడా వైసీపీ పరం కావాలి, కానీ అలా జరగలేదు. ఎందుకు అంటే అక్కడ పార్లమెంట్కి మరొకసారి 8,000 ఓట్ల మెజార్టీతో రామ్మోహన్ నాయుడు రెండోసారి కూడా విజయం సాధించారు. సో ఇక 2019లో వైసీపీ తరఫున దువ్వాడ శ్రీనివాస్ పోటీ చేశారు. ఆయన బలమైనటువంటి కళింగ సామాజిక వర్గం చెందినటువంటి నేత. దాంతో వైసీపీ బాగానే లాక్కొచ్చింది. కానీ ఓటమి మాత్రం తప్పలేదు. ఇక 2024లో ముచ్చటగా మూడోసారి కూడా వైసీపీ అక్కడ శ్రీకాకుళంలో ఖచ్చితంగా గెలవాలనే లక్ష్యంతో తలపడుతోంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా శ్రీకాకుళం ఎంపీ సీటు వదులుకో రాదని మాత్రం ఖచ్చితంగా వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. ఇక 2 సార్లు ఎంపీ అయినటువంటి రామ్మోహన్కి కొంత ఆసక్తి తగ్గిందని అంటున్నారు. ఆయన పట్ల కూడా జనంలో కొంత మోజు కూడా తగ్గిందని కూడా జనం నుంచి వింటున్నటువంటి మాట. సో ఇక కొత్త ముఖం వస్తే ఆదరిస్తారన్నది ఖచ్చితంగా ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట. సో ఖచ్చితంగా అది నిజమవుతుందని కూడా అందరూ అంటున్నారు. కానీ వైసీపీ మరోసారి సోషల్ ఇంజనీరింగ్ చేస్తోంది. శ్రీకాకుళం జిల్లాలో కళింగులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి, అదేవిధంగా కాపులు కూడా ఉన్నారు కాబట్టి గత 2 ఎన్నికల్లో కూడా ఈ రెండు వర్గాలకు చెందినటువంటి వైసీపీ టికెట్లు ఇచ్చింది ఈ నేతలకు. అయితే ఈసారి రెండు సామాజిక వర్గాలను కూడా మిక్స్ చేస్తోంది. అది ఎలా అంటే శ్రీకాకుళం జిల్లా పరిషత్ చైర్మన్ పిరియా విజయసాయిరాజ్కి ఎంపీ టికెట్ ఇవ్వాలని చూస్తోంది. ఆమె సూర్య బలిజ సామాజిక వర్గం, అలాగే ఆమె భర్త సాయిరాజ్ కళింగ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. సో ఇక విజయ్ సాయిరాజ్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నారు ప్రస్తుతం. అయితే జిల్లా అంతటా కూడా తెలిసినటువంటి వారు, మొత్తం మీద విద్యాధికురాలుగా కూడా బీసీ మహిళగా ఉండటం కూడా కొంత ప్లస్ అవుతుందని కూడా వైసీపీ భావిస్తుంది. సో ఇక ఆమె రాజకీయ అరంగేట్రం మొదటిసారి చేసి జెడ్పీటీసీగా గెలిచారు. ఆ వెంటనే జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా అయిపోయారు. సో దాంతో ఆమెను ఇప్పుడు ఎంపీ బరిలో దించాలని కూడా వైసీపీ ప్లాన్ చేస్తుంది. సో పేరుతోనే విజయానికి అంచునున్నటువంటి ఆమె శ్రీకాకుళం ఎంపీ సీట్లు గెలిచి వైసీపీకి ఆ విజయం అందిస్తారు అనేది వైసీపీ యొక్క భావన. కానీ మరోవైపు శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థి కోసం వైసీపీ చాలా మంది పేర్లు పరిశీలిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మంత్రి ధర్మాన ప్రసాదరావు, ఆయన సోదరుడు మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ కూడా కొంత ఆయన కూడా కొంత పెద్ద ఎత్తున సంప్రదింపులు జరుపుతున్న ప్రచారం కూడా వినిపిస్తోంది. అదేవిధంగా 2004, 2009లో శ్రీకాకుళం ఎంపీగా కాంగ్రెస్ నుంచి పోటీ చేసినటువంటి కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి కిల్లి కృపారాణి పేరు కూడా ఒకానొక దశలో ప్రస్తావనకు వచ్చింది వైసీపీలో. అలాగే స్పీకర్ తమ్మినేని సీతారాం పేరును కూడా పరిగణలోకి తీసుకున్నారని కూడా కొంత వైసీపీలోనే ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద శ్రీకాకుళం హాట్ సీటు ఖచ్చితంగా ఇవాళ వైసీపీని ఊరిస్తోంది. వీరంతా ఎంపీకి పెద్దగా సుముఖత వ్యక్తం చేయకపోవడంతో కొంత విజయసాయి దగ్గర హైకమాండ్ ఆలోచిస్తున్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ఆమె అయితే ఖచ్చితంగా విజయం సాధించగలదన్న నమ్మకం, ధీమా హైకమాండ్ నమ్ముతున్నట్టుగా చెప్తున్నారు. సో మొత్తం మీద ఏం జరుగుతుంది శ్రీకాకుళం సీటు మీద, ఎంపీ టికెట్ మీద అనేది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద వైసీపీ why not 175, ఇక why not 25, ఈ రెండు లైన్ల మీద కొంత ప్రధానంగా ఫోకస్ చేస్తుంది. సో చూద్దాం విజయం వైసీపీదా tdp దా శ్రీకాకుళంలో. For more videos please watch hashtag.